మెదడులో సూక్ష్మ రక్తనాళాల్లో ఏదైనా రక్తపు గడ్డ అడ్డుపడి రక్త ప్రవాహానికి అంతరాయం కలిగిస్తే బ్రెయిన్ స్ట్రోక్, పక్షవాతం వస్తుంది. అదే గుండెకి రక్త సరఫరా చేసే రక్తనాళాల్లో రక్తపు గడ్డెల్లి అడ్డుపడి గుండెకి రక్త సరఫరా ఆగితే హార్ట్ అటాక్ వస్తుంది. ఈ రక్తపు గడ్డలు కట్టే ప్రక్రియ చాలామందిలో ఉండటం వల్ల ఇలాంటి ప్రమాదాలు జరుగుతుంటాయి. ఈ రక్తపు గెడ్డలు అనేవి కట్టకుండా ఉండాలి అంటే ముఖ్యంగా సాల్ట్ వల్ల రక్తం గడ్డగట్టే పరిస్థితి పెరుగుతూ ఉంటుంది. నేను తక్కువే తింటున్నానని పక్కవారితో పోల్చి మీరు అనుకుంటారు, కానీ మనం బయట నుంచి వేసుకునే సాల్ట్ అంతా టేస్ట్ కోసమే. ఉప్పుకి రక్తాన్ని చిక్కపరిచే గుణం ఉంటుంది, గడ్డ కట్టే గుణం కూడా ఉంటుంది. అందుకని ఎప్పుడన్నా మేకని మొక్కు దగ్గర చెల్లించినప్పుడు కోస్తారు చూసారా, బేసిన్లో రక్తం పట్టి అందులో ఎంత ఉప్పేస్తే ఆ రక్తం అంతా గడ్డ కట్టేస్తుంది వన్ మినిట్ లోపు. అలాంటి ఉప్పును మనం నిత్యం వాడటం వల్ల ఎక్కువ రక్తం గడ్డలు వస్తున్నాయి. అంచేత ఉప్పు వాడకాన్ని మీరు ఎంత తగ్గిస్తే రక్తం పల్చగా ఉంటుంది, గడ్డలు కట్టే గుణం అంత బాగా తగ్గుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ గుర్తుపెట్టుకుని ఇలా ఉప్పు వాడకాన్ని తగ్గించడానికి వండిన ఆహారం ఒకసారే తింటే సాల్ట్ మోతాదు తగ్గుతుంది. వండకుండా రెండు పూట్ల న్యాచురల్ ఫుడ్స్ తింటే ప్రకృతి ప్రసాదించిన పళ్ళు, విత్తనాలు, సాలడ్స్ ఇట్లాంటివి రక్తం బాగా పల్చగా ఉండి జీవితంలో బ్రెయిన్ స్ట్రోక్, హార్ట్ స్ట్రోక్ మీకు రాకుండా రక్షించుకోవటానికి ఇది ఒక మంచి అవకాశం.